ప్రభుత్వం వందల కోట్లు కేటాయించి ఈ స్మార్ట్ సిటీలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన ఈరోజు సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో కార్పొరేషన్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ స్మార్ట్ సిటీలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపై అవినీతి కుంభకోణం జరిగిందని మాజీ మేయర్లు రవీందర్ సింగే కానీ అటు ఉన్నటువంటి మొన్నటి ఉన్నటువంటి మాజీ మేయర్ సునీల్ రావు వీళ్ళే కార్పొరేషన్ అధికారులకు అట్లాగే కలెక్టర్ గారికి వాళ్ళు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మరి మీరే కదా గతంలో ఉన్నటువంటి మేయర్లు, మరి మీ హయాంలో జరిగినది కదా స్మార్ట్ సిటీ పనులు అని ఈ రకంగా ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు చేసినటువంటి పనులన్నీ మీరే అవినీతి జరిగిందంటారంటే ఇలా దొంగ అనేది మీ రకంగా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అట్లాగే 200-300 కోట్లు కేటాయించి ఈరోజు ఫుట్పాత్లను నిర్మించారు. ఆ ఫుట్పాత్లు ఎవరి కోసం నిర్మించారు అనేది ప్రశ్న. ఎందుకంటే ఫుట్పాత్లు ఆక్రమణకు గురవుతున్నాయి. నడిచి వెళ్ళే వారి కోసం నిర్మించినటువంటి ఫుట్పాత్లను ఈరోజు షాప్ యజమానులు అట్లాగే ఉన్నటువంటి వ్యాపారస్తులు ఆక్రమించుకొని ఫుట్పాత్లు నిర్మానుష్యంగా ఉండడం వల్ల పేద ప్రజలు నడిచి వెళ్ళేటువంటి ప్రజలకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అట్లాగే ఫుట్పాత్ల అక్రమాలను కూడా వెంటనే తొలగించాలని ఈ మున్సిపల్ అధికారులు కూడా చూసి చూడనట్లు వివరిస్తున్నారు. ఎందుకు వివరిస్తున్నారు కూడా మీరు ఉన్నారా లేరా అధికార యంత్రాంగం అనేది ఈ రకంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ కరీంనగర్లో వందల కోట్లు కేటాయించి ఫుట్పాత్లను ఈ ఉన్నటువంటి మేయర్ గారు పదే పదే అవినీతి జరుగుతుందంటాను. మరి ఈ అవినీతిలో భాగస్వాములు ఎవరు? మేము ఈ సందర్భంగా ప్రశ్నించిందంటే గతంలో నువ్వు మేయర్ కాకుండా ఉన్నటువంటి ఆస్తులు ఎంత, ఇప్పుడున్న ఆస్తులు ఎంత అన్నది ఏసీబీ వారు వెంటనే విచారణ చేపట్టాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడల సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాం. కరీంనగర్లో ఉన్నటువంటి ఈ ఫుట్పాత్లను వెంటనే ఉన్నటువంటి కమిషనర్ చొరవ తీసుకొని ఆ ఫుట్పాత్లను ఆక్రమించుకున్నటువంటి వ్యాపారస్తులను ఇంకో రకంగా టీ స్టాల్ యజమాని అయితే విచ్చలవిడిగా ఈ కరీంనగర్లో అతిపెద్ద టీ స్టాల్గా పేరు చెప్పుకుంటున్నటువంటి టీ స్టాల్ యజమాని అతను ముందునే ఫుట్పాత్ను ఆక్రమించుకొని ఛాయ్ చేస్తూ అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా కూడా సూచిస్తున్నటువంటి మున్సిపల్ అధికారులు వివరిస్తున్నారు. వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి వాటిని తొలగించకపోతే రానున్న రోజులలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని, లేని ఏడల మీ మున్సిపల్ కార్యాలయం ముందు ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ 1 తారీఖు వరకు సునీల్ రావుపై ఏసీబీ దాడులు నిర్వహించకపోతే మాత్రం ఏసీబీ కార్యాలయం ముందు ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ ముందు కూడా నిరాదీక్షలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏసీబీ ఫిర్యాదు చేశారా మీరు ఎప్పుడన్నా? చేయలేదు. ఏసీబీ ఫిర్యాదు చేయకపోతే
అతి త్వరలో కూడా ఏసీబీ గారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసి సునీల్ రావు ఆస్తులపైన విచారణ చేపట్టాలని వెంటనే ఏసీబీ కార్యాలయానికి వెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. నగర కార్యదర్శి కసిరెడ్డి సురేందర్ రెడ్డి.
సమితి ఆధ్వర్యంలో మాజీ మేయర్ సునీల్ రావు గత స్మార్ట్ సిటీ నిధులలో 200 కోట్లకు పైగా జరిగినటువంటి పనులలో జంక్షన్ల నిర్మాణంలో కావచ్చు, లేకపోతే పార్కుల నిర్మాణంలో కావచ్చు, ఇంకా ఫుట్పాత్ల నిర్మాణంలో కావచ్చు, కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. దాని మీద గత ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడతామని చెప్పి ప్రజలకు చెప్పింది, వివరించింది. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి విచారణ చేపట్టలేదు. ఇప్పుడు వెంటనే సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సునీల్ రావు గత మున్సిపల్లో కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఆస్తులు ఎన్ని ఉన్నాయో బయట పెట్టాలి. అదేవిధంగా ఏసీబీ అధికారులను కూడా త్వరలోనే కలిసి ఫిర్యాదు చేస్తాం. మా యొక్క పార్టీ ఆధ్వర్యంలో చేసి దీని మీద ఆయన మీద విచారణ కూడా చేపట్టాలి. బహుళ అంతస్తులు స్మార్ట్ సిటీని సంబంధించినటువంటి కాంట్రాక్టర్ ఇచ్చినటువంటి డబ్బులతో బహుళ అంతస్తులు నిర్మించినట్టు మనం గతంలో పత్రికల్లో వచ్చింది, అనేక రకాలుగా మనం చూడడం జరిగింది. కాబట్టి వీటన్నిటిపైన రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటం సిపిఐ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ మేయర్పై కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మేయర్ను కూడా వెంటనే ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని కూడా కోరడం జరుగుతూ ఉంది. పైడిపల్లి రాదు.